హలో గైస్, ఇప్పుడైతే ఇలా అప్డేట్ చూద్దాం ఏమేమైనాయో. ఇంకో ఇది అయిపోయింది, పరాటు కూడా అయిపోయింది అటు సైడు. ఇంకా ఇంకా లేపాలి, దాని అంతా లేపాలి ఇంకా. దాని అంతా లేపాలి. ఇంకో మొత్తం లేపి బరంత్ పోయాలి. ఇప్పుడు బరంత్ పోస్తాం. నెక్స్ట్ డ్రైనేజ్ పైపులు అయిపోయినాయి చూడుర్రి. చూడండి, తొట్టుగా పెట్టారు. ఈడ టైల్స్ ఎత్తారు రేపు, ఇవాళ రాలేరు. ఇక్కడ వరకు వస్తుంది. ఇంకో అది మొత్తం మునగాలి, డ్రైనేజ్ పైప్ మొత్తం మునగాలి అది. ఇంకా అది పోపియాలి, అటు గాజు పోపియాలి ఒకటి. ఆ తర్వాత చూపిస్తాం మీకు చెంబరు. 3 చెంబర్స్ వచ్చినాయి, చూపిస్తా. ఇంకో చెంబర్, 3 చెంబర్స్. ఇంకో ఇది పోసిర్రు, అక్కడ హోల్ కొట్టి పెట్టిర్రు. అది పైపు రెయిన్ వాటర్ రావడానికి, డ్రైనేజీలోకి పోవడానికి. అది ఆ రూమ్కి. ఇంకో ఇది ఈ రూమ్ది. ఈ రూమ్లో అప్డేట్స్ ఏంటి అంటే ఇంకా చూడర్రి, ఇవి వచ్చినాయి. ఇంకో జాలీలు వచ్చినాయి. 12 కిటికీలకు 12 జాలీలు, 12 కిటికీలు, 2 దర్వాజాలు. అది మెయిన్ దర్వాజా చూపిస్తా. ఇంకో టైల్స్ ఆ బాత్రూంలో వేయాలి, చూపిస్తా. ఇంకా ఇంకో మెయిన్ దర్వాజా ఎట్లుందో కామెంట్ చేయరు. ఇది ఇంకో కిటికీలు, కిచెన్, ఇవి ఇటు సైడ్. ఇది టైల్స్ యథావిధిగానే. ఇంకో ఇది కూడా చూడరు, ఇంకే పని ముట్టలేదు ఇంకా. ఇంకా western bathroom, mouth basin, kitchen tiles, నల్లలు చూస్తుంటవి. ఇవి నార్త్కి వస్తాయి, నార్త్కి వస్తాయి, అవి ఈస్ట్కి వస్తాయి. ఇంకా ఇది బయట కూడా, బయట ఇప్పుడు ఓపిస్తాం, మొత్తం చెత్త చెదారం ఉంది కదా. ఇది మౌత్ బేషన్కి. ఇంకో చెంబర్, ఇంకొక చెంబర్ ఇది చూడండి. ఇటు సైడ్ ఇంకో పైన తెచ్చుకున్నారు కలెక్షన్స్. ఇది ఎయిర్ పోవడానికి ఎయిర్ పైపు, ఇది కలెక్షన్ పైపు. అది ఒక్కటే చెంబర్ లాస్ట్కి ఉన్నది, తర్వాత చూపిస్తా.
ఇంకా పైకి చూపిస్తా, పైన ఇంకోటి అప్డేట్ ఉన్నది చూపిస్తా. ఇది అయిపోయిందంటే అయిపోయినట్టే ఇక. ఇందులో పోయాలి బరంతి. ఇంకో ఇది కిచెన్ ఏరియా రావడానికి. ఇంకా ఇక్కడ వరకు ఉన్న పైప్స్ ఇళ్ళకెళ్ళి తీసుకున్నారు. ఇంకా ఇది చెప్పిన కదా రెయిన్ వాటర్ పోవడానికి, దాని ఎత్తి ఇంకా గింత వస్తుంది. మొత్తం ఇట్లా వాటర్ పోవడానికి లెవెలింగ్ చేస్తారట. ఇంకో ట్యాంక్ కూడా పెట్టారు చూడర్రి, ట్యాంక్ పెట్టిర్రు, అయిపోయింది. వాటర్ ఉన్నాయా చూడాలి. 1000 లీటర్స్ వాటర్ అయితే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి వాటర్. 15 ఇయర్స్ వారంటీ ఇది. ఇంకో 1000 లీటర్స్ LTR. ఇంకో మీకు పెయింట్ సంబంధించింది తమ్నేల్ పెడతా. ఆ తమ్నేల్లో పెయింట్ బాగుందో ఒకసారి చూడుర్రి. ఎంత పెయింట్ వేయలే ఇంకా తమ్నేల్ ఫోటో పెట్టినావు అని అంటే అట్లా అనుకోకుర్రి. ఈ పెయింట్ మంచిగా ఉందో లేదో కామెంట్ చేయర్రి. Okay right, bye.